Hello friends, C S I R సంస్థలో సచివాలయం అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. టెన్ ప్లస్ టూ అర్హత ఉంటే చాలండి, పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియో చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు సిఎస్ఐఆర్కి సంబంధించిన నార్త్ ఈస్ట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన సంస్థ నుండి రిలీజ్ కావడం జరిగింది. వీటికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చూసుకుంటే ఫోర్టీన్త్ ఏదైతే మనకు ఫోర్టీన్త్ జనవరి నుండి ఫోర్టీన్త్ ఫిబ్రవరి వరకు అయితే అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత హార్డ్ కాపీ కూడా మనము ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి లోపల అయితే పంపించాల్సి అయితే ఉంటుంది ఇన్స్టిట్యూట్కి అయితే. సో ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇందులో మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్ అలాగే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్ నాలుగు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ త్రీ, ఓబీసీ ఒకటి ఉన్నాయి. ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్ మనకు. సో దీనికి సంబంధించిన basic pay twenty five thousand five hundred నుండి స్టార్ట్ అవుతుంది. టెన్ ప్లస్ టూ అర్హత, ట్వెల్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఐటీఐ కానీ ఏదైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలకు మాత్రం షార్ట్ హ్యాండ్ అయితే వచ్చి ఉండాలి. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ మూడు పోస్టులు ఉన్నాయి. సో ఇవి జనరల్ విభాగంలో, అలాగే ఫైనాన్స్ అకౌంట్స్, అలాగే స్టోర్స్ డిపార్ట్మెంట్లో అన్నింటిలో కలిపి ఒక ఎనిమిది వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. కేవలం దీనికి సంబంధించి టెన్ ప్లస్ టూ అర్హత అంటే ఇంటర్మీడియట్ కానీ ఐటీఐ కానీ ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి అని చెప్పి రావడం మెన్షన్ అయితే చేయడం జరిగింది. కంప్యూటర్ అయితే తెలిసి ఉండాలి. Nineteen thousand nine hundred basic pay start అవుతుంది. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అనేది ఏజ్ అండి. Eighteen to twenty eight years వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీ అభ్యర్థులకు త్రీ ఇయర్స్, ఫిజికలీ హ్యాండిక్యాప్ అభ్యర్థులకు టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి అఫీషియల్ సైట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఫోర్టీన్త్ నుండి జనవరి నుండి అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. ఫుల్ నోటిఫికేషన్ కూడా ఆ రోజు నుండే మనకు అందుబాటులో అయితే ఉంటుంది. సో ఈ ఇన్స్టిట్యూట్ మనకు అస్సాంలో అయితే ఉంది. ఎక్కడైనా సరే మనం వర్క్ చేస్తాము, సో అప్లై చేసుకుంటాము అంటే మాత్రం ట్రై చేయండి. చాలా మంచి ఉద్యోగాలు, పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు. సో సిఎస్ఐఆర్కి సంబంధించిన సంస్థలు, ఇతర సంస్థల్లో కూడా మనం ట్రాన్స్ఫర్స్ కూడా పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అప్లై చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి.